Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో సింపుల్గా ముల్లంగి సాంబార్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. కుక్కర్లో కాబట్టి పదిహేను లేదా ఇరవై నిమిషాల్లో ఈ సాంబార్ తయారు చేసుకోవచ్చు. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు అనమాట. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముల్లంగి కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు అర్థమయ్యేలాగా ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. మూడు విజిల్కే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. సాంబార్ మనం త్వరగా చేసుకోవాలి అనుకుంటే టైం దొరికినప్పుడు ఈ పప్పును కానీ ఉడికించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను నిమిషాల్లో సాంబార్ తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, పప్పు ఈ విధంగా మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు చిన్న ఉల్లిపాయలు వేసుకోండి. మీ దగ్గర ఈ చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయ చీలికలు వేసి ఈ ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ కూడా వేగిపోవని అవసరం లేదండి, లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో ముల్లంగి తీసుకొని దానిపైన తొక్కంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ముల్లంగి ముక్కలు అనేది ఇలా రౌండ్ రౌండ్లుగా అయినా కట్ చేసుకోండి, లేదా పొడవుగా సన్నగా అయినా కట్ చేసుకోండి. ఎలా కట్ చేసుకున్నా కానీ సాంబార్లో త్వరగా ఉడికిపోతాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ముల్లంగి వేసిన తర్వాత ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక మూడు టమోటాలని ఇలా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోండి. టమోటాలని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసే కంటే ఇలా మిక్సీలో పట్టి వేసామనుకోండి సాంబార్ అనేది చిక్కగా వస్తుంది. తర్వాత వచ్చేసి నిమ్మకాయ సైజంత చింతపండుని బాగా పది నిమిషాలు నానబెట్టి పులుసు తీసి ఇందులో పోసుకోవాలి. ఆల్రెడీ నేను ముందే నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, తర్వాత వచ్చేసి ఒక అర స్పూను సాంబార్ పొడి వేసుకోండి. ఈ సాంబార్ పొడి ఇంట్లో తయారు చేసిందైనా వేసుకోండి, లేదా బయట అమ్మిందైనా వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ముల్లంగి కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. అందువల్ల మూడు విజిల్ల వరకు ఉంచుకోని అవసరం లేదండి, రెండు విజిల్లు అయితే చక్కగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ముల్లంగి ఎలా ఉడికిందో చూద్దాము. చూసారు కదా, రెండు విజిల్లకే ఎంత బాగా ఉడికిందో. మరి మూడు విజిల్లుగా ఉంచామనుకోండి మెత్తగా అయిపోతాయి. కాబట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకే ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం చూడండి, ఈ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు అంతా వేసిన తర్వాత మనకు సాంబార్ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నీళ్లు పోసానండి. మీకు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయింది. తర్వాత ఒక పావు స్పూను ఇంగ వేసి ఈ ఇంగ కూడా ఈ సాంబార్లో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదండి, జస్ట్ ఒక పొంగు వస్తే చాలు. మరి ఎక్కువసేపు కానీ ఉడికించామంటే సాంబార్ చిక్కబడిపోతుందండి. కాబట్టి ఒక్క నిమిషం ఉడికితే చాలు అనమాట. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసి ఈ సాంబార్లో కలిసేలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయిందండి. మనం ముందుగానే కందిపప్పు ఉడికించుకొని ముల్లంగిని కట్ చేసి పెట్టుకుంటే చాలు, పది లేదా పదిహేను నిమిషాల్లో ఈ సాంబార్ తయారు చేసుకోవచ్చు. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి క్యారీలకి ఈజీగా తయారు చేసి పెట్టవచ్చు. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. కాబట్టి నేను చెప్పిన పద్ధతి ప్రకారం ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.